Welcome to my channel Prakash Kolluri. Hi friends, ఇదే కొన్ని వేల సంవత్సరాల నుండి ఓదెల మల్లన్న స్వామి ఉంటున్న ఆలయము. ఈ ఆలయము పెద్దపల్లి నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలయం ఎదురుగా పెద్ద నంది విగ్రహం ఉంది. పూర్వకాలంలో ఇక్కడంతా అడవి ఉండేది. అప్పుడు పంకజ మునీశ్వరునికి ఇక్కడ శివలింగం కనిపించిందట. అంతకు ముందు నుంచే ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఇక్కడ శివలింగము కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగంలో కూడా ఉందని పురాణాల్లో ఉంది. పంకజ మునీశ్వరుడు ఇక్కడ దీపారాధన చేస్తుండేవాడట. అయితే కలియుగం వచ్చేసరికి ఇక్కడ ఒక పుట్ట లాంటిది ఏర్పడింది. చింతకుంట ఓదలు అనే రైతు పొలం దున్నుతున్నప్పుడు పుట్టలో ఉన్న శివలింగానికి నాగలి తగిలేసరికి స్వామివారికి కోపం వచ్చి శాపం పెట్టారట. అయితే ఆ ఓదెలు నన్ను క్షమించండి, నాకు తెలియకుండా జరిగిన తప్పు, నేను కావాలని చెయ్యలేదు అని వేడుకున్నాడట. దానితో స్వామివారు క్షమించి మోక్షం ప్రసాదించి ఇక్కడే ఓదెల మల్లికార్జున స్వామిగా వెలిశారు. ఇప్పటికి కూడా శివలింగంపై ఆ నాగలి దున్నేటప్పుడు తగిలిన గాయము కనబడుతుంది. ఇక్కడ పంకజ మునీశ్వరుని విగ్రహంతో పాటు చాలా విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ మల్లన్న స్వామితో పాటు శ్రీ భ్రమరాంబ అమ్మవారు, ఖండేశ్వర స్వామి విగ్రహాలు కూడా కనిపిస్తాయి.
హరహర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబ మనోనాథం ప్రమదాచ్యుత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్ట ప్రదాయకం మల్లికార్జున మీశానం నౌమి ఓదెలవాసినం. మన తెలంగాణ ప్రాంతము పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి యొక్క ఆలయము చాలా పురాతన శివక్షేత్రము. ఇక్కడ స్వామివారు స్వయంభూ శ్రీ మల్లికార్జున స్వామి వారు, అమ్మవారు భ్రమరాంబదేవి. అదేవిధంగా మనకు మల్లన్న అనే అవతారము ఇక్కడ మనకు ప్రథమ అవతారంగా చెప్పబడుతుంది. ఇక్కడ మేలాంబ కేతంబ సమేత కండేశ్వర స్వామి అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ ఇక్కడ ప్రథమ అవతారంగా చెప్పబడుతుంది. ఈ క్షేత్రము చాలా పురాతన క్షేత్రము. ఈ క్షేత్రం దర్శనము రాము రాముల వారు చేశారని చెప్పి ప్రతీతి. అదేవిధంగా ఇక్కడ పంకజ మహాముని మునీశ్వరుడు సేవించారని ప్రతీతి. ఈ కరువు వచ్చేసరికి ఇక్కడ ప్రాంతము దండకారణ్య ప్రాంతం అంటారు. ఆ స్వామివారి మీద పుట్ట పెరిగి స్వామివారి గుర్తుపై ఉన్నాడు. చింతకుంట ఓదెల సేద్యం చేస్తూ ఆ పుట్టని ప్రయత్నించగా మళ్ళీ కలియుగంలో స్వామివారు స్వయంభూగా మనకు దర్శన భాగ్యం కలిగింది. అతని పేరు ఓదెల మల్లన్న, ఓదెల గ్రామం కూడా అతని పేరు మీదనే. ఇదే స్వామివారు కూడా ఓదెల మల్లన్నగా సేవ అందుకుంటూ భక్తుల కోరిక కోరిక తీర్చుతూ ఇక్కడ స్వయంగా వెలిసి ఉన్నాడు. ఈ క్షేత్రము చాలా పురాతన శివ క్షేత్రము. ఇక్కడ మహాశివరాత్రి వేళ బ్రహ్మోత్సవాలు ఉంటాయి, స్వామివారి కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా జాతరా ఉత్సవాలు ఉగాది మొదలుకొని ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు కూడా జాతరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ జాతర ఉత్సవంలో భాగంగా ప్రతి ఆది బుధవారాలు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ స్వామిని సేవించి సేవించుతారు. మరి అదేవిధంగా స్వామివారికి అభిషేకము, కుంభ పూజ, మరియు విశేషంగా పట్నాలు, బోనాలు స్వామివారికి సమర్పించి కోటి మొక్కులు సమర్పించి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటుంటారు. కావున ఇటు మహిమాన్వితమైన క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో ఆ స్వామివారి యొక్క దివ్య కటాక్షాలు మనకు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఇది అశేషమైనటువంటి క్షేత్రాన్ని దర్శించి పునీతులు కావాలని కోరుచున్నాము. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ ఆలయ ఆవరణలో రామాలయం కూడా కనిపిస్తుంది. హనుమంతుని విగ్రహం కూడా కనిపిస్తుంది. గరుత్మంతుని విగ్రహం కూడా ఉంటుంది. అక్కడే వీరభద్రస్వామి ఆలయం ఉంది.
నాలుగు దాని కూతురులేమో ముగ్గురు.
ఆలయానికి వెలుపల ఈ ఆలయానికి రక్షణగా బంగారు పోచమ్మ ఆలయం కూడా ఉంటుంది. ఆలయం బయట హనుమంతుని విగ్రహం ఉంది. ఆలయానికి వన్ కిలోమీటర్ దూరంలో పెద్దమ్మ తల్లి ఆలయం ఉంటుంది. మీరు వెళ్తే ఈ టెంపుల్ కూడా చూడండి. మరో దేవాలయంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my channel.